మీ హిందువుల ప్రసాదం మీ హిందువులే తిన్నప్పుడు 40 రోజులు దీక్ష చేసినప్పుడు తినప్పుడు మేము కూడా దేవుని నమ్ముకొని దీక్షలో ఉన్నాం.
క్వశ్చన్ అంతే. ఎవరు తినరు?
మేము కూడా మీరు శివుడు ఇప్పుడు శివుడు
ఎవరు తినరు? ఎవరు తినరు? ఎవరు తినరు? ఎవరు తినరు? దీక్షలో ఉన్నప్పుడు ప్రసాదం తినరా? ఎవరు తినరు?
ఎవరైనా అని వాళ్ళు మటన్ చికెన్ పెడితే తింటారా?
ఎందుకు తినరు? దీక్షలు ఎందుకు తింటారు? మరి ఇప్పుడు తినారా మీరు చికెన్ మటన్?
మరి అలాగా మేము కూడా దీక్షలో ఉన్నాం, దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో ఉన్నాం.
చికెన్ మటన్ తినారా ఇప్పుడు మీరు? చికెన్ మటన్ తినారా?
మేమేందంటే 40 రోజులుగా వాళ్ళు మీరు 40 రోజులు ఉంటారు.
ఉండండి, సంతోషం. మీ దేవుడు మీ ఇష్టము.
మేమేంది ప్రభు నమ్ముకున్న తర్వాత జీవితాంతం ఉంటాం.
మీ దీక్ష గురించి మాకు తెలీదు. నువ్వు హిందూ నుంచి క్రిస్టియన్స్ వచ్చి
ఇప్పుడు హిందువా క్రిస్టియన్ అంటున్నావు. నేను ప్రభు నమ్ముకుని 7 సంవత్సరాలు అయింది.
7 సంవత్సరాలు ఇంతకుముందు
నేను అంతకుముందు తెలియనప్పుడు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడ్డ అలవాట్లు ఉండే. అయితే నేను దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, చర్చికి వచ్చిన తర్వాత
యా కెమెరా ఆన్ లేదు.
మా దేవుడు గొప్ప అంటే మాకు చెప్పుకో, మా దేవుడు మాకు తెలుసు.
నీకు చెప్పుకోవాలనుకుంటే చెప్పుకో, వద్దనుకుంటే లేదు అంతే.
సరే సర్లే.
అందుకే మేము చెప్పుకోమంటున్నా.
నాను నా దేవుని గురించి గొప్పతనం గురించి
జ్ఞానం నువ్వు తెలుసుకున్నాక మాకెందుకంటున్నా? మాకేం జ్ఞానము
దా దా దా
జ్ఞానము అంటే మీ వాళ్ళు చెప్పుకుంటున్నా నేను, మా వాళ్ళకి వద్దు.
రా రా. ఆయన
మా దేవుడు మాకు వద్దు అంటున్నా.
రామాయణం తీసుకుంటా తీసుకురాపో, తీసుకురాపో.
రా మళ్ళా రా, చదువుకోవచ్చు, చదువుకోవచ్చు.
నా దగ్గర బైబిల్ ఉంది, తీసుకుంటా అంటే చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తా.
చదువుకుంటావా? చదువుకుంటావా? తీసుకుంటా, తీసుకుంటా.
తీసుకో,
చదువుకుంటావా నువ్వు?
ఉన్నా ఏమోలే దా.
చదువుకో.
నువ్వు చదువుకుంటావా?
ఈ చదువుకుంటే తప్పే ఉంది.
భగవద్గీత ఇస్తా, చదువుకుంటావా?
ఇప్పుడు ఏమంటున్నా?
ఒక్కొని తీసుకుంటావా?
హిందువా క్రిస్టియన్ అంటున్నావు. నేను ప్రభు నమ్ముకుని 7 సంవత్సరాలు అయింది.
7 సంవత్సరాలు ఇంతకుముందు
నేను అంతకుముందు తెలియనప్పుడు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడ్డ అలవాట్లు ఉండే. అయితే నేను దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, చర్చికి వచ్చిన తర్వాత నేనేం చేయడం లేదులే, మార్చుకున్నా అంతే.
ఏ సీసీ కెమెరా ఆన్ చేసినావా? కెమెరా చూపి చూపి మాకు లేదన్నా చూసేకేమి.
వద్దు, పెట్టిన పెట్టిన.
అంతమించి మనం ఏం చేయడం లేదు కదా. తీసుకో, ఏం నాకేం ప్రాబ్లం ఏం లేదు.
కాదన్నా, మీరేమో పేపర్లు పంచుతున్నారు, ఓకే, తప్పని లేదు.
అవును.
నేనేమంటా, మీ పేపర్ని తీసుకున్నప్పుడు మేము ఏదైనా దేవుని ప్రసాదం కానీ లేదా దేవుళ్ళు ఎక్కడ దేవుడి కాడ పోస్తే మీరు ఎందుకు తినరు? నా క్వశ్చన్ అంతే.
సరే, నేనేం చెప్తున్నా,
మీకు గౌరవంగా తీసుకుంటాం, మీరు గౌరవంగా మంచిది, మీకు గౌరవంగా తీసుకుంటున్నాం.
ఉండు ఒక్క నిమిషం ఉండన్నా. నేనేమంటున్నా అంటే నీకు చెప్పేది బాగా అర్థం చేసుకో.
నాకు అర్థమైంది.
నేను సువార్త పత్రిక దేవుని గురించి పంచుతున్నా. అట్లా నువ్వు నమ్ముకున్న దేవుని గురించి ఏదైనా సువార్త పత్రిక ఏదైనా ఉంటే ఈ రెండోదిగా నేను బైబుల్ పంచుతా.
అది మాకు పంచకూడదు అంటున్నాం. మాకు మేము క్రిస్టియన్స్ కాదు తీసుకునేకి, మేము క్రిస్టియన్స్ కాదు కాబట్టి తీసుకోము.
నువ్వు కూడా ఏదన్నా భగవద్గీత గాని రామాయణం గాని ఏదైనా ఉంటే ఈ అంతేగాని ఇప్పుడు ప్రసాదం గురించి
పంచుకో బైబుల్, మాకేమవుతాం? మేము చెప్పుకోము. మా దేవుడు మాకు ఎప్పుడు గొప్ప అని మేము చెప్పుకోము. అట్లా మేము చెప్పుకోము గురు. మీరు 10 మంది చెప్పుకుంటారు మా దేవుడు గొప్ప అని, మేము అట్లా చెప్పుకోము. మా దేవుడు మాకు తెలుసు
నీవు చెప్పుకోవాలనుకుంటే చెప్పుకో, వద్దనుకుంటే లేదు అంతే.
అట్లా. అందుకే మేము చెప్పుకోమంటున్నా.
నాను నా దేవుని గురించి గొప్పతనం గురించి నేను తెలుసుకున్నా కాబట్టి, నా యొక్క జీవితాన్ని మార్చుకున్నా కాబట్టి నేను తెలుసుకున్న సత్యాన్ని మార్గాన్ని ఇతరులకు చెప్తున్నా అంతే.
జ్ఞానం నువ్వు తెలుసుకున్నాక మాకేందుకంటన్నా? మాకేం పంచుతారు? జ్ఞానము ఒకటి, జ్ఞానము అంటే మీ వాళ్ళకి చెప్పుకుంటున్నా నేను, మా వాళ్ళకి వద్దు.
అంతకుమించి ఏం లేదు. ఎవరినేం బలవంతం ఏం చేయడం లేదన్నమాట. అట్లా అంత.
మా హిందువులకి మాకు వద్దు అంటున్నా.
నువ్వు భగవద్గీత రామాయణం నేను వద్దంటలేనే, తీసుకొని అంటలేనే, తీసుకురాపో తీసుకురాపో.
రా మళ్ళా రా, చదువుకోవచ్చు, చదువుకోవచ్చు.
నా దగ్గర బైబిల్ ఉంది, తీసుకుంటా అంటే చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తా.
చదువుకుంటావా? చదువుకుంటావా? తీసుకుంటా, తీసుకుంటా. చదువుకుంటావా నువ్వు?
ఇచ్చి తీసుకో, చదువుకో.
నువ్వు చదువుకుంటావా?
ఈ చదువుకుంటే తప్పేముంది?
భగవద్గీత ఇస్తా, చదువుకుంటావా?
ఇప్పుడు ఏమంటున్నా, అవి ఇచ్చే ఇప్పుడు అన్ని తెలుసుకొని మనం ఏదైనా కానీ మంచి
ఒక్కొని తీసుకుంటావా?
సరే సర్లే బ్రదర్
మార్గం ఉంటే తెలుసుకోవాలి అంతే.
ఓను గురు, నీకెంతవరకు తెలిసిందో మా దేవుని మాకెంతవరకు తెలిసిందో కాబట్టి మేము తీసుకోమంటున్నా అంతే.
సరే సర్లే అన్న అన్న సరే సరే ఓకేలే
ఇప్పుడు నీ
సరే,
ఓకే సరే సర్లే
గౌరవంగా మేము ప్రసాదం పెట్టినప్పుడు నువ్వు తీసుకున్నప్పుడు నీ సువార్త పేపర్ మేము తీసుకుంటామని నా క్వశ్చన్.
ఇప్పుడు నేను సువార్త పత్రిక నా దేవుని ప్రేమ గురించి ఇస్తున్నాను. నువ్వు నీ దేవుని మీద ప్రేమ అంటే ఇచ్చుకోబ్బా,
కానీ మాకెందుకు ఇస్తాం? మీ క్రిస్టియన్స్ కాదు కదా గురు,
సరే సరే ఓకేలే అన్న
ఇచ్చుకోలేదునే వద్దంటలేనే, పంచుకోవద్దంటలేనే.
మీ క్రిస్టియన్స్ కాదు తీసుకునేకి. మీ హిందువులు, పక్కా హిందువులమి, శివుని భక్తులమి, శ్రీరామ భక్తులు మేము.
అన్న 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 ప్రసాదం ఎటు తినమంటే ఒక విషయం.
జై శ్రీరామ్.
సరే సరే ఓకేలే అన్నలే, సంతోషం మన కాదనము. ఈ సృష్టిలో ఇటుంటారు అటుంటారు ఓకే. శివమాల వేసిన వాళ్ళకి నిసి పెడితే తింటారా?
తినరు.
మళ్ళీ వాళ్ళ నియమం ఎంతో మన నియమం ఎంత.
ఏం నీసు తినరా మీరు? నీసు తినరా?
తింటాము. ఇప్పుడు మేము మా లేఖనాల్లో రాయించబడిన అన్న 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 అన్నయ్య లేఖనాలు రా.
మళ్ళా నీసు తినరా మీరు? మళ్ళీ దానికి సంబంధం ఏముంది? నేనేమంటానంటే ఇప్పుడు మీకు మీ దేవుని కొలిచి మీ వాళ్ళకి ఇవ్వండి అంటున్నా.
ఇప్పుడు నీకు అర్థం కాకుండా
మా హిందువులు మాకెందుకు ఇస్తున్నారు నా క్వశ్చన్
సరే సరే ఓకే ఓకే.
మీ హిందువుల ప్రసాదం మీ హిందువులే తిన్నప్పుడు 40 రోజులు దీక్ష చేసినప్పుడు తినప్పుడు మేము కూడా దేవుని నమ్ముకొని
అంతే.
అట్లా
దీక్షలో ఉన్నాం.
ఎవరు తినరు?
మేము కూడా మీరు
ఎవరు తినరు? ఎవరు తినరు?
శివలోకాన్ని దుర్గం
శివుడు
ఎవరు తినరు?
తినరు
ఎవరు తినరు?
ఇప్పుడు శివుడు
తినరు తినరు
దీక్షలో ఉన్నప్పుడు ప్రసాదం తినరా? ఎవరు తినరు?
ప్రసాదం
ఎవరైనా అని వాళ్ళు మటన్ చికెన్ పెడితే తింటారా?
ఎందుకు తినరు?
తినరు తినరు
దీక్షలు ఎందుకు తింటారు? మరి ఇప్పుడు తినారా మీరు చికెన్ మటన్?
మరి అలాగా మేము కూడా దీక్షలో ఉన్నాం, దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో ఉన్నాం.
చికెన్ మటన్ తినారా ఇప్పుడు మీరు? చికెన్ మటన్ తినారా?
తింటాం తింటాంలే.
మేమేందంటే 40 రోజులుగా వాళ్ళు మీరు 40 రోజులు ఉంటారు.
ఉండండి, సంతోషం. మీ దేవుడు మీ ఇష్టము.
మేమేంది ప్రభు నమ్ముకున్న తర్వాత జీవితాంతం ఉంటాం.
మీ దీక్ష గురించి మాకు తెలీదు. నువ్వు హిందూ నుంచి క్రిస్టియన్స్ వచ్చినావు, అది ఫస్ట్ అది తీసుకో. హిందూ నుంచి క్రిస్టియన్ వచ్చినావు, హిందూ గురించి నీకు బాగా తెలిసింది,
అవయా నాకు తెలిసిన మార్గం ఈ మార్గం మంచిగా అనిపించింది.
సంతోషము. మాకు పంచొద్దని
యేసు ప్రభు నా
సరే సరే
చెప్తున్నా నేను. అదే
కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా
ఓకేనా ఓకే
మా హిందువులకి ఇయ్యద్దంటున్నా
కొరకు రక్తం
సరే
నేను గురు.
కార్చాడు. కాబట్టి నేను తెలుసుకొని మార్చున్నా.
మాకు హిందువులకి ఇయ్యద్దంటున్నా,
ఏం లేదు
నేను తెలుసుకున్న సత్యాన్ని నేను
మాకి హిందువులకి
మాకు
పంచుతున్నా అంతే కదా. నేనేం ఇబ్బంది పెట్టలేదు కదా.
ఇవ్వద్దంటున్నాను.
అన్నయ్య ఏం లేదు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్త
ఇప్పుడు
ఒక మీరు తీసుకోండి, సర్వలోకాలు వెళ్ళండి, మీరు డైరెక్ట్ ఫోన్ చేసుకొని మీరు అక్కడ బుక్ చేసుకుని టికెట్, నాకు అది కాదు అవసరము.
ప్రకటించి మాకుంది. సరే ఓకే ఓకే.
మా మంచితేనా
మాకి మీరు పంచొద్దని చెప్తున్నాను అంతే.
చదువుకున్నా దేవుని మాటలు ఉంటాయి. యేసు ప్రభు సువార్త.